హాయ్ అండి, ఈరోజు మీకోసం మనసిచ్చి చూడు Part two. మరి కథలోకి వెళ్తే, అవతల మాట్లాడకపోయేసరికి ఎవరండి అన్నాడు చాలా కోపంగా. నేను సమీరా. సమీరా చెప్పు, ఏంటి, ఎందుకు కాల్ చేశావు? అది అది ఇలా లేట్ చేయకుండా విషయం ఏంటో చెప్పు. మీరింటికి రండి, నేను కొంచెం బయటికి వెళ్ళాలి, కొన్ని వస్తువులు కొనుక్కోవాలి. ఏంటి నాటకాలా? నేను ఆఫీస్లో ఉంటే ఇప్పుడు నీకోసం రావాలా? వస్తే ఏమవుతుంది, రాకూడదా? చూడు, అవన్నీ జరగని పనులు. ఊరికే నా మీద ఆశలు పెట్టుకోవద్దు. నీకేం కావాలన్నా కొనుక్కో, నా కార్డ్స్ ఇస్తాను. నన్ను మాత్రం ఇబ్బంది పెట్టకు. ఇంకోసారి ఫోన్ చేయకు. నా దగ్గర డబ్బు లేక మీకు కాల్ చేశాననుకుంటున్నారా అండి? నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనే విషయం మీకు గుర్తులేదనుకుంటా. మీ వల్లే నా లైఫ్ ఇలా అయింది. మీకు ప్రేమించడం ఒక్కటే రాదనుకున్నాను, కానీ కనీసం ఒక ఆడపిల్ల మనసు అర్థం చేసుకోవటం కూడా రాదు అని ఇప్పుడే అర్థమైంది. ఇవన్నీ అనవసరం, ఉంటాను. ఒక్క నిమిషం, నేను బయటికి వెళ్తున్నాను. లొకేషన్ షేర్ చేస్తాను, అక్కడికి రండి. బాయ్. అబ్బా, నీకేమైనా పిచ్చా? నాకిష్టం లేదంటే మళ్ళీ మళ్ళీ ఏంటిదంతా? వెంటనే గౌతమ్ ఫోన్కి ఒక మెసేజ్ వచ్చింది. మీకు ఇష్టం లేకుండా నేను మీ జీవితంలోకి రావాలనుకోవటం లేదు, కానీ నా బాధ అంతా ఒక్కటే. నా జీవితం ఎందుకు ఇలా నాశనం చేశారు? నేను మీకేం అన్యాయం చేశానని ఇలా చేశారు? మెసేజ్ చూసి కూడా చూడనట్లు కామ్గా అలాగే తల వాల్చుకున్నాడు గౌతమ్. అమ్మ సమీరా, వాడికి లంచ్ తీసుకుని ఆఫీస్కి వెళ్ళు. నెమ్మదిగా వాణ్ణి నీ దారిలోకి తెచ్చుకునే ప్రయత్నం చేయి తల్లి. మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆయన మనసులో నేను లేను కదా అత్తయ్య, ఉపయోగం ఏముంది చెప్పండి. అలా అంటే ఎలా తల్లి, మన ప్రయత్నం మీద మనం చెయ్యాలి కదా. ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళినా నా మీద కోపం చూపిస్తారు. నువ్వు వెళ్ళు సమీరా, నేను చూసుకుంటాను. అలాగే అత్తయ్య. సమీరా లంచ్ ప్రిపేర్ చేసుకుని ఆఫీస్కి వెళ్ళింది. ఎదురుగా జగదీష్ ఎదురుగా వచ్చి బాగున్నావా సమీరా అని అడిగాడు. బాగున్నానన్నయ్యా, నేను ఎలా ఉన్నానో మీకు తెలుస్తూనే ఉంది కదా. ఓకే సమీరా, ఏం కాదు, అన్నీ క్లియర్ అవుతాయి. వాడికి లంచ్ తెచ్చావా? ఆయనకే కాదన్నయ్యా, మీకు కూడా తెచ్చాను, పదండి అన్నయ్యా. ముందు నువ్వు క్యాబిన్లోకి వెళ్ళు, నేను రెండు నిమిషాల్లో వస్తాను. అలాగే అన్నయ్య. ఆఫీస్ డోర్ నాక్ చేసింది. కమిన్ అన్నాడు మన హీరో. సమీరా బ్లూ కలర్ శారీలో కుందన బొమ్మలా ఉంది. సమీరాను చూడ్డం సూపర్ అనుకున్నాడు. మళ్ళీ కోపంగా, నువ్వేంటిక్కడ?
మీకోసం లంచ్ తీసుకొని వచ్చానండి. ఎవరు చెప్పారు? నేను అడిగానా లంచ్ కావాలని? ఏదో కారణంతో నాకు దగ్గర కావాలని చూడకు. లంచ్ మీకోసం తెస్తే ఇన్ని మాటలా? నువ్వు తేవలసిన అవసరం లేదంటున్నాను, అర్థమవుతుందా? అప్పుడే జగదీష్ లోపలికి రావటం గమనించి కామ్గా ఉన్నాడు. రే రారా, మా చెల్లి వంట అద్భుతంగా చేస్తుందని చెప్పారు, ఒక పట్టు పడదాము. నాకు వద్దు, నువ్వు తిను. ఓవర్ యాక్షన్ చెయ్యకురా, రా. నువ్వు తింటేనే నేను తింటాను, లేకపోతే లేదు పో. అసలే నాకు చాలా ఆకలిగా ఉంది. జగదీష్ బాధ చూడలేక సరే అన్నాడు. ఇద్దరికి వడ్డిస్తుంది. నువ్వు కూర్చో సమీరా అన్నాడు జగదీష్. పర్లేదన్నయ్యా, మీరు తినండి, నేను మళ్ళీ తింటాను. సరే నీ ఇష్టం సమీరా. సమీరా సూపర్గా ఉన్నాయి అన్ని కూరలు. ఏంరా అంతే కదా? అంతే అంతే అన్నాడు కోపంగా. గౌతమ్ కోపాన్ని గ్రహించిన సమీరా చాలా భయపడుతూ ఉంది. లంచ్ ఫినిష్ చేశారిద్దరు. ఇక్కడ ఉమాగారు సమీరా తీసుకుని వెళ్ళిన కార్ని మళ్ళీ ఇంటికి రప్పించింది, వాళ్ళిద్దరు కలిసి రావాలనే ప్లాన్తో. సరే నేను వెళ్ళి వస్తానండి. గౌతమ్ ఒక లుక్ చూశాడు. సరే అన్నయ్యా, నేను ఉంటాను మరి, బాయ్. బాయ్ సమీరా, జాగ్రత్త. బయట వచ్చి చూస్తే కార్ లేదు. అయ్యో దేవుడా, ఏమైంది కార్ అనుకుని కంగారు పడుతూ వాళ్ళ అత్తయ్యకి కాల్ చేసింది. అత్తయ్య మన కారు ఇక్కడ లేదని చెప్పింది. నువ్వేం కంగారు పడకు, అది అవసరం ఉండి ఇంటి దగ్గరకు వచ్చింది, నువ్వు మీ ఆయనతో కలిసి వచ్చేయి అని చెప్పి ఫోన్ పెట్టేసింది. అబ్బా ఇప్పుడు ఎలా అనుకుంటూ మళ్ళీ లోపలికి వెళ్తూ ఉంది. మళ్ళీ వెనక్కి వస్తున్న సమీరాను దగ్గరకు వెళ్ళి ఏమైంది అని అడిగాడు జగదీశు. జరిగింది చెప్పింది. సరే ఉండురా, వాణ్ణి పిలుస్తాను లోపలికి వెళ్ళి. అలాగే అన్నయ్యా. రే సమీరా కార్ లేదు, ఆంటీ తీసుకుని వెళ్ళారు, నువ్వు వెళ్ళి తనని ఇంటి దగ్గర వదిలిపెట్టారా. ఏంటిరా అన్ని కార్లు ఉండి కొత్తగా? అన్ని ఉన్నాయి కానీ అవసరానికి ఇప్పుడు లేవుగా, ముందు వెళ్ళు నువ్వు, తను బయట ఒక్కటే ఉంది. ఇప్పుడు నాకు ఓపిక లేదు, నువ్వు వెళ్ళి వదిలిపెట్రా అన్నాడు. నీకేమైనా పిచ్చారా, నువ్వు ముందు పైకిలే అని లేపి పంపించాడు. గౌతమ్ రాడు అనుకుంది కానీ రావటం చూసి షాక్ అయింది. కార్ తీసుకుని వచ్చి డోర్ ఓపెన్ చేశాడు. కార్ ఎక్కి కూర్చుంది. స్పీడ్గా వెళ్తున్నాడు. స్పీడ్గా వెళ్తున్న కార్ కొంచెం స్లో చేసి ఒక షాపింగ్ కాంప్లెక్స్ దగ్గర స్టాప్ చేశాడు. చుట్టూ చూసింది. గౌతమ్ బయటకు దిగి డోర్ ఓపెన్ చేశాడు. దిగు అన్నట్టు. ఎందుకిక్కడ? మొన్న ఏమో తీసుకోవాలన్నావు కదా, వెళ్ళిరా, నేను ఇక్కడే ఉంటానని చెప్పి కార్డ్ చేతిలో పెట్టి పిన్ నెంబర్ చెప్పాడు. ఇప్పుడేమీ వద్దు అంది తను. ముప్పై నిమిషాలు రా, నేను ఇక్కడే ఉంటానని చెప్పి కారులో కూర్చున్నాడు.
నాతో మాట్లాడకపోయినా నేనేమడిగినా బాగానే గుర్తుపెట్టుకుంటున్నారనుకొని షాపింగ్ కంప్లీట్ చేసుకుని వచ్చి కారులో కూర్చుంది. కార్డు తీసుకోండి అంది. వద్దు, నీ దగ్గరే పెట్టుకో, ఏం అవసరం ఉన్నా వాడుకో, నన్ను ఇబ్బంది పెట్టకు. పర్లేదు తీసుకోండి అంది. ఒక్క లుక్కుకి కామైపోయింది. నాతో మాట్లాడడానికి మీ బాధ ఏంటో నాకు అర్థం కావటం లేదు, కానీ మీరంటే మాత్రం నాకు చాలా ప్రేమ ఉంది. నా ప్రేమతోనే నేను మిమ్మల్ని మార్చుకోవాలనుకుని అలాగే విండో మీద తల వాల్చి కళ్ళు మూసుకుంది. సడన్గా బ్రేక్ వేయటం వల్ల ఉలిక్కిపడి లేచి చూసింది. ఇల్లు వచ్చిందని అర్థమయ్యి పక్కన చూసిన గౌతమ్ కోపంగా చూస్తూ ఉన్నాడు. ఇప్పుడు మళ్ళీ ఏమైందని ఇంత కోపంగా చూస్తూ ఉన్నాడనుకుంది. నేను డ్రైవర్లా కనిపిస్తున్నానా? నువ్వు నిద్రపోతూ ఉంటే నేను డ్రైవ్ చేయడానికి? సూటిగా చూస్తున్నాడు. డ్రైవర్ అని అనుకోవటం ఎందుకు, మీరు నా భర్తని మర్చిపోతున్నారు. సరే దిగి వెళ్ళు, నాకు పని ఉంది. హా thank you thank you bye. ఇంట్లోకి వస్తున్న కోడలి మొహంలో సంతోషం చూసి ఉమగారు సంతోషంగా వెళ్ళి, వాడు ఏమైనా మాట్లాడినాడా తల్లి అని అడిగింది. అవునత్తయ్యా, డైరెక్ట్గా మాట్లాడకపోయినా ఇండైరెక్ట్గా మాత్రం నా మీద ప్రేమ చూపిస్తున్నారనిపిస్తుంది. నేను నిన్న అడిగాను ఇలా కొన్ని వస్తువులు కావాలని, ఈరోజు అడగకుండానే మాల్కి తీసుకొని వెళ్ళారత్తయ్యా అని ఎంతో సంతోషంగా చెప్పుకుంది. మెల్లమెల్లగా తనలోని మార్పు వస్తుందిలే సమీరా, నువ్వు మార్చుకోవాలి తనని. తప్పకుండా అత్తయ్య గారు. సాయంత్రం మీ మామయ్య గారు డిశ్చార్జే వస్తారు తల్లి. అలాగే అత్తయ్య, ఏం కాదు, మీరు కంగారు పడకండి. అసలు విషయం తెలిస్తే మీరు మమ్మల్ని ఏమనుకుంటారో సమీరా. ఏదైనా కానీ మీరు సంతోషంగా ఉంటే అదే సంతోషం మాకు. మా వాడిని అర్థం చేసుకునే భార్య వచ్చింది, అది వాడి అదృష్టం. అలాగే సమీరా. సమీరాను వదిలి ఆఫీస్కి వెళ్ళాడు గౌతమ్. రే జగదీష్, రేపు అర్జెంట్ మీటింగ్ ఉంది విక్రమ్ కంపెనీతో, గుర్తుందా? గుర్తుందిలే, ఎలా మర్చిపోతాను. ఓకేరా, ఒకవేళ నేను రాలేకపోతే నువ్వు హ్యాండిల్ చేయరా. ఏరా ఎందుకు రాలేవు? ఏం లేదురా, కొంచెం పని ఉంది. ఏం పనిరా, మీటింగ్ కంటే అంత ముఖ్యమా? అవునరా, చాలా ముఖ్యం. ఏంటిరా అంత ముఖ్యం? అదేం లేదురా, రేపు నేను సమీరా కొంచెం బయటికి వెళ్తున్నాము. సూపర్ రా, వెళ్ళిరండి, నేను చూసుకుంటాను, నో ప్రాబ్లం. కానీ ఈ విషయం ఇంకా సమీరకు చెప్పలేదురా. ఏం, ఎందుకురా? ఏం లేదు, ఊరికేరా. గౌతమ్ మనసులో మాత్రం ఒక విషయం గురించి పదే పదే ఆలోచిస్తున్నాడు, సమీరాకి ఎలా చెప్పాలా అని. ఇక్కడ ప్రతాప్ వర్మ గారు కొడుకు గురించి ఆలోచిస్తూనే ఉన్నాడు.
పెళ్ళైతే అయింది కానీ కొడుకులో ఏ మాత్రం మార్పు వస్తుందని కొంచెం గాబరపడుతున్నారు. ఏది ఏమైనా సరే కొడుకు పెళ్లి జరిగినందుకు మాత్రం ఆయన చాలా సంతోషంగా ఉన్నారు. అనుకున్నట్టే గౌతమ్ సాయంత్రం వచ్చి వాళ్ళ నాన్నగారిని డిశ్చార్జ్ చేసుకుని వెళ్ళాడు. ఇంటికి వెళ్ళడం హారతి ఇచ్చి లోపలికి తీసుకుని వెళ్ళి కూర్చోబెట్టారు. ప్రతాప్ వర్మ మనసులో మాత్రం నేను బాగానే ఉన్నాను, కానీ పాపం వీడు చాలా కంగారు పడుతున్నట్టు ఉన్నాడు. కానీ ఏం చేసినా నీ కోసమే నానా, నీ సంతోషం కోసమే నాన్న. నాన్న మీరు దేని గురించి వరి అవ్వకండి, అన్నీ చూసుకోవడానికి నేను ఉన్నాను, మీరు ప్రశాంతంగా ఉండండి నాన్న చాలు. అలాగే గౌతమ్, నువ్వేం కంగారు పడకు. సమీరా నాన్నగారిని బాగా చూసుకో, ఆ బాధ్యత నీదే. నాతో మాట్లాడని మీరు ఇప్పుడు మాట్లాడుతున్నారా అనుకుని అలాగే అండి అంది. ఉమగారు కొంచెం ఎమోషన్ అయ్యారు కానీ నిజమేంటో ఆమెకు తెలుసు కదా, అందుకే కొంచెం నటించారు. కానీ నిజానికి మొదట్లో చాలా బాధపడ్డారు. గౌతమ్ తన రూంలోకి వెళ్తూ సమీరా ఒక్కసారి లోపలికి రా అన్నట్టు సైగ చేస్తూ వెళ్ళాడు. ఏమంటాడో ఏమో అని లోపలికి వెళ్ళింది. నీతో కొంచెం మాట్లాడాలి సమీరా, ఒక గంట తర్వాత కొంచెం బయటికి వెళ్దాం. ఇప్పుడు ఈ టైంలో ఎందుకండి? చెప్పింది చేయి చాలు, కొంచెం మాట్లాడాలంటున్నానుగా. అలాగే మీ ఇష్టమండి బ్లెష్ అవుతూ. సమీరా వైట్ శారీలో లూజ్ హెయిర్తో చాలా బ్యూటిఫుల్గా ఉంది. గౌతమ్ కూడా వైట్ షర్ట్ అండ్ బ్లూ జీన్స్లో మ్యాన్లీ లుక్తో చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు. ఇద్దరు చూడముచ్చటైన జంట. ఉమాగారికి వెళ్ళొస్తానని చెప్పి కారులో వచ్చి కూర్చుంది. ఇప్పుడు ఎక్కడికి తీసుకుని వెళ్తున్నాడేంటి అని కొంచెం టెన్షన్గా ఉన్నా కూడా భర్త అనే నమ్మకం ఉంది కాబట్టి కామ్గా కూర్చుంది. కొడుకు కోడలు అలా సంతోషంగా బయటికి వెళ్తూ ఉంటే చాలా ఆనందపడ్డారు ప్రతాప్ వర్మ అండ్ ఉమాగారు. కానీ పిడుగులాంటి వార్త సమీరాని చిత్రవద చేస్తుందని ఎవరు అనుకోలేదు. బోర్గా ఉంది అని అటు ఇటు చూస్తూ ఉంది సమీరా. అది అర్థం చేసుకుని పాటలు పెట్టాడు గౌతమ్. పాటలు వింటూ కొంచెం సంతోషంగా ఉంది సమీరా. గౌతమ్ తనని గమనిస్తూనే ఉన్నాడు. ఇప్పుడు ఇంత సంతోషంగా కూల్గా ఉన్నావు, కానీ కాసేపటి తర్వాత నేను చెప్పబోయే వార్త విని నువ్వెలా అనుకుంటావో ఏమో అని కొంచెం టెన్షన్గానే ఉంది. కార్ నేరుగా ఒక పెద్ద బిల్డింగ్ దగ్గరికి వెళ్ళింది. గౌతమ్ బయటకు దిగి డోర్ ఓపెన్ చేసి చాలా కూల్గా రా అన్నాడు. కానీ ఇక్కడికి ఎందుకో తనకే అర్థం కాలేదు. ఇక్కడికి ఎందుకు అని అడిగింది.
ఇది నా ఫ్లాట్, పర్లేదు రా అని చెప్పి తీసుకుని వెళ్ళాడు లోపలికి. సమీరాలో ఏదో తెలియని అలజడి, ఆందోళన మొదలయ్యాయి. అప్పుడే సడన్గా కరెంటు పోయింది. సమీరా చాలా టెన్షన్గా ఫీల్ అయింది. చంపేస్తాడా ఏంటి అనుకుంది. గౌతమ్ క్యాండిల్ వెలిగించి సమీరా హ్యాండ్ పట్టుకున్నాడు. ఉలిక్కిపడి ఏంటండి ఇది అని హ్యాండ్ విసురుగా వెనక్కి తీసుకుంది. హలో మేడం, మీరు అనుకున్నట్టు ఏం జరగదు ఇక్కడ. ముందు వాటర్ తీసుకో, వచ్చి ఇలా కూర్చో అన్నాడు. కొంచెం రిలీఫ్ అనిపించింది. చెప్పండి ఏంటి విషయం నేరుగా అడిగింది. వెయిట్ చెప్తాను, పవర్ రాని అన్నాడు. అలాగే నాకు ఆకలిగా ఉంది అంది సమీరా. ఓకే, అక్కడ ఫ్రూట్స్ ఉన్నాయి వెళ్ళి తిను అన్నాడు. లేదు, నాకు చీకటంటే చాలా భయం, నేను వెళ్ళలేను. అంటే ఏంటిప్పుడు నేను వెళ్ళి తెచ్చివ్వాలా? తప్పదు అన్నట్టు ఒక చూపు చూసింది. వెళ్ళి తెచ్చి ఇచ్చాడు. తింటూ ఉంది. మీకు కావాలా అంది గౌతమ్తో. అవసరం లేదు, నువ్వు కానివ్వు అన్నాడు వచ్చి రాని నవ్వుతూ. సమీరా తినేసి అలాగే సోఫాలో పడుకుంది. కాసేపు తర్వాత కరెంటు వచ్చింది. కానీ సమీరా అంత ప్రశాంతంగా నిద్రపోతుంటే నిద్ర లేపటానికి గౌతమ్కి మనసు రాలేదు. ఫ్యాన్ ఆన్ చేసి గౌతమ్ కూడా అలాగే సోఫాలో కూర్చొని కళ్ళు మూసుకున్నాడు. దాదాపు టైం రాత్రి రెండు ఒకటి అవుతుంది. అప్పుడు మెలకువ వచ్చింది సమీరాకి. ఎదురుగా గౌతమ్ నిద్రపోతున్నాడు. ఎప్పుడూ కోపంగా ఉండే మనిషి నిద్రపోయేటప్పుడు మాత్రం చిన్న పిల్లల్లా ఉన్నాడు. ఇలాగే నిద్ర లేచిన తర్వాత కూడా ఉంటే ఎంత బాగుండు కదా అనుకుంది తను. ఎంతసేపటికి నిద్ర పట్టలేదు సరికదా గౌతమ్ కొంచెం చలికి వణుకుతున్నట్టు అనిపించింది. వెంటనే దుప్పటి తెచ్చి కప్పి ఫ్యాన్ స్పీడ్ తగ్గించింది. అలాగే కాసేపు వాక్ చేస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంది. గుండె చాలా భారంగా అనిపించింది. ఎందుకు తన జీవితం ఇలా ఉంది అనుకుని బాధపడుతూ నిద్రపోతున్న గౌతమ్ దగ్గరికి వెళ్ళి సోఫా కింద కూర్చుంది. గౌతమ్, ఇష్టం ప్రేమ లేని పెళ్ళికి అసలు విలువ ఉండదంటే నేను ఇప్పుడు మీ దృష్టిలో విలువలేని మనిషిగా ఉన్నాను అనే కదా అర్థం. అంత ఇష్టం లేనప్పుడు ఎందుకంత బలవంతంగా నన్ను పెళ్లి చేసుకున్నారు? మీ మనసులో ఏముందో తెలుసుకోవటం చాలా కష్టం. నా మనసేమో మీకు అర్థం కాదు. నన్ను ఇలా బాధ పెట్టడానికే పెళ్లి చేసుకున్నారా చెప్పండి అని ఏడుస్తూ అక్కడే కూర్చొని అలాగే నిద్రపోయింది. ఉదయం గౌతమ్కి మెలకువ వచ్చి మీద దుప్పటి ఉండటం గమనించి కింద చూశాడు. సమీర నిద్రపోతుంది. దుప్పటి విసిరి కొట్టాడు తన మీదికి. వెంటనే నిద్రలేచి చూసింది కోపంగా ఉండే సింహాన్ని. లేచి సోఫాలో కూర్చుంది.
సమీరా, అసలు విషయం మాట్లాడడానికి ఇక్కడ తీసుకుని వచ్చాను, కానీ కుదరలేదు. చెప్పండి అంది. చెప్పడానికి ఏం లేదు, నీ మనసులో ఎవరైనా ఉంటే చెప్పు, వాళ్ళకిచ్చి పెళ్లి చేస్తాను అన్నాడు ఏమాత్రం ఆలోచించకుండా. షాక్ అయింది తను. వెంటనే ఏం మాట్లాడుతున్నారు, మీకు కొంచెమైనా మతి ఉందా? మతి ఉంది కాబట్టి మాట్లాడుతున్నాను. చూడండి, ఈ పెళ్లి చేసుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు, కానీ బలవంతంగా చేసుకున్నారు. ఒక్కసారి ముడిపడిన తర్వాత ఈ జన్మకి నాకన్నీ మీరే. పెళ్ళికి ముందు నా మనసులో ఎవరు లేరు, ఇప్పుడు కూడా ఎవరు లేరు. ఒక భర్తగా మీరు తప్ప నా మనసులో ఇంకొకరికి స్థానం లేదు. అది కాదు నేను చెప్పేది. ఏం చెప్తారు మీరు? కన్యాదానం చేస్తానంటారా? ఈ విషయం ఇంతటితో వదిలేయండి, లేదు అంటే నేను మామయ్య గారికి చెప్పవలసి ఉంటుంది. చూడు సమీరా, మా నాన్నగారంటే నాకు చాలా గౌరవం ఉంది, భయం కాదు. ఆయన కోసమే నిన్ను పెళ్లి చేసుకున్నాను, కానీ నా వల్ల నువ్వు ఇబ్బంది పడ్డం నాకు ఇష్టం లేదు. అందుకే నీ జీవితం ఇక నుంచైనా సంతోషంగా ఉండేలా ఈ అవకాశం ఇస్తున్నాను అన్నాడు. మీ అంత గొప్ప హృదయం నాకు లేదు. అసలు మీ గురించి మీరేమనుకుంటున్నారు చెప్పండి. ఏం చేసినా అడిగేవారు లేరనే కదా. ఏంటో నోరులేస్తుంది. అవును, ఏంటిప్పుడు? పెళ్లి జరిగి కనీసం నెల కూడా అవ్వలేదు, అప్పుడే కట్టుకున్న భార్యకు ఇంకో పెళ్లి చేస్తారంట. సమీర కోపంగా. అవును, సమీరానే ఒకప్పుడు, కానీ ఇప్పుడు సమీరా గౌతమ్. ఆ విషయం మైండ్లో పెట్టుకుని మాట్లాడండి ఏదైనా సరే. ఏంటి వింటున్నా కదా అని చాలా ఎక్కువ మాట్లాడుతున్నావని చెంప చెల్లుమనిపిస్తాడు. కన్నీళ్లతో బాల్కనీలోకి వచ్చి ఏడుస్తూ వాళ్ళమ్మ వాళ్ళకు కాల్ చేస్తుంది. అమ్మ సమీరా, ఎలా ఉన్నావు తల్లి అని ఆప్యాయంగా అడుగుతారు వాళ్ళు. మీ చెల్లికి కూడా పెళ్లి కుదిరింది తల్లి. అబ్బాయి వాళ్ళ క్లాస్మేట్, వచ్చే మూడు నెలల్లో పెళ్లి చేయాలనుకుంటున్నాము అని ఎంతో సంతోషంగా చెప్పింది. వాళ్లకు తన బాధ చెప్పి బాధ పెట్టడం కరెక్ట్ కాదనుకొని కొంచెం సేపు మాట్లాడుతూ ఉంది. నువ్వు అల్లుడు గారు నెల ముందే రావాలి, అన్నీ మీరే దగ్గరుండి చూసుకోవాలి అంది. తప్పకుండా అమ్మా. ఓకే సమీరా, జాగ్రత్త, ఉంటాను. ఈ కథ ఇంకా నెక్స్ట్ పార్ట్లో కొనసాగించబడుతుంది. నెక్స్ట్ పార్ట్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.